Welcome back to L K Fun Space. ఒక దట్టమైన అడవిలో కోతుల గుంపు నివసించేది. ఆ కోతుల రాజు చాలా తెలివైనవాడు. ఒకరోజు అతను తన కోతుల గుంపుని ఒకచోట సమావేశపరిచాడు.
నా ప్రియమైన కోతులారా, మనం ఈ అందమైన అడవిలో జీవించడం ఎంతో అదృష్టం. కానీ జాగ్రత్త. చెట్లు మొక్కలు ఆకుపచ్చగా ఆకర్షణీయంగా ఉన్నా వాటిలో అనేక విషపూరితమైన ఫలాలుంటాయి. అనేక చెరువులు మెరుస్తూ ఉన్నప్పటికీ ఒక చెరువులో మాత్రం పెద్ద దయ్యం ఉందని తెలిసింది. కాబట్టి ఎవరూ నన్ను అడగకుండా ఏమీ తినకండి, తాగకండి.
మరుసటి రోజున ఒక కోతికి దాహంగా అనిపించింది. రాజు చెప్పిన మాటలు గుర్తు చేసుకొని అతనిని కలిసి మాట్లాడడానికి వెళ్ళింది.
చింతించకురా బిడ్డ, ఆ చెరువు సురక్షితమా కాదా అని నేను పరిశీలిస్తాను. ఇదిగో ఇప్పుడే వెళ్తున్నాను.
రాజు చెరువు వద్దకు వెళ్ళగానే చెరువులోకి వెళ్ళిన పెద్ద అడుగు ముద్రలు చూశాడు. కానీ అవి బయటికి రాలేదు. రాజు అర్థం చేసుకున్నాడు, అదే చెరువులో దయ్యం దాగి ఉంది అని. కొన్ని కోతులు ఏడ్చాయి. నీళ్లు ఎలా తాగాలి అని భయపడ్డాయి. రాజు వారిని ధైర్యపరిచాడు మరియు దయ్యాన్ని ఎదుర్కొనడానికి వెళ్ళాడు.
<laughs> ఓ కోతి రాజా, నీవు పెద్ద చిక్కుల్లో ఉన్నావు. నీ కోతులు చెరువులోకి వస్తే నేను వాటిని తినేస్తాను. రాకపోతే అవి దాహంతో చనిపోతాయి. <laughs>
రాజు ఆలోచించాడు. రాజు ఈ సమస్యకు పరిష్కారం కనుక్కొనాలి అని అనుకున్నాడు.
కోతులారా, మీరందరూ కలిసి అడవిలో ఉన్న బ్యాంబూ చెట్టు ముక్కల్ని తీసుకొని రండి. అవన్నీ కలిపి నేను పెద్ద గొట్టంలాగా తయారు చేసి చెరువులో నుంచి నీళ్లు బయటకు తీస్తాను. అప్పుడు మీ దాహం తీరుతుంది.
అప్పుడు అందరూ తీరా తృప్తిగా తాగగలిగారు, దాహం తీర్చుకున్నారు. అని కోతులన్నీ అరవసాగాయి. కోతిరాజు తనని మోసం చేశాడని బాధపడుతూ దీనంగా మళ్లీ చెరువులోకి వెళ్ళిపోయింది దయ్యం. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, ఏ పరిస్థితుల్లోనూ నీవు ఓటమిని అంగీకరించవద్దు. పరిస్థితులు కఠినంగా ఉన్నా కోతిరాజులా ధైర్యంగా, తెలివిగా ఉండాలి. మరిన్ని వీడియోస్ కోసం like, share and subscribe to L K Fun Space.